హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Realestates. Welcome to No Apps channel. Friends, ఇప్పుడు చూస్తున్నది మనకు పది సెంట్లు ఉండే రోడ్డు బిట్టు కమర్షియల్ బిల్డింగ్ అండి. ఇది పది సెంట్లు రోడ్డు బిట్టు కమర్షియల్ బిల్డింగ్ ఇది. సో ఇది మనకు తొమ్మిది కోట్లు అంటే నైన్ సిఆర్ నైన్ క్రోర్ అనమాట ఇది. సో నార్త్ ఫేస్ మనకు త్రిబుల్ బెడ్రూమ్లు ఒక సిక్స్ పైనే ఉంటున్నాయని చెప్పారు. రెంట్ వచ్చి మనకు వన్ ల్యాక్ వస్తుంది. పైన పెంట్ హౌస్ ఉంది. సో రెండు కమర్షియల్ కమర్షియల్ ఉంటున్నాయన్నమాట, కింద పైన, ఆ తర్వాత ఆ పైన కూడా ఉంటున్నది. సో ఇది రోడ్డు బిట్టు, పార్కింగ్ ఉంది, అన్నీ ఎక్సలెంట్గా ఉంటున్నాయి. సో ఇది మీరు గమనించండి. ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి. ఏరియా వచ్చి కడప డిస్టిక్ అనమాట. ఇంకా ఏదైనా పూర్తి వివరాలు కావాలంటే దయచేసి నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇది టూ ఇయర్స్ అయిందనమాట కట్టి, two two and half years మాత్రమే అయింది కట్టి. ఇది మీరు గమనించాలి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోస్ చూ చూసిన తర్వాత ఏదైనా నచ్చినట్లయితే నాకు కాల్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్ లైక్ చేయండి దయచేసి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకా ఇతరులు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. అది మీరు గమనించండి ఫ్రెండ్స్. సో మీ వద్ద ఏదైనా సేల్స్కు వీడియోస్ ఉంటే, అంటే సైట్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఏమన్నా ఉంటే నాకు పంపించండి. రెంటల్ ఉన్నా కూడా దయచేసి వీడియో పంపించండి. మొబైలు వైడ్గా పెట్టి, అంటే నిలువుగా కాకుండా వైడుగా, అంటే ఎలా అంటాం అంటే అడ్డంగా అంటాం కదా, సో పెట్టి తీసి పంపించండి. Thank you friends, thank you for watching. Fast Act అనే ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటా. Thank you.